ఇంకా క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది, ఇంకా స్పెసిఫిక్గా వెళ్ళాడు క్వశ్చన్లోనికి. ఉదాహరణకు చూసినట్లయితే దుంప కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్కలకు ఉదాహరణ అంటాడు. సో కాండం అనేది దుంప రూపంలో ఉంటుంది, దుంప కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్కలు అంటాడు. సో ఒకసారి చూసినట్లయితే ఈ బంగాళాదుంప దుంప కాండము, ఇది గుర్తుపెట్టుకోండి, బంగాళాదుంప అనేది దుంప కాండం, రైట్. ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ఉల్లి కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, లశునాలు లేదంటే లఘు లశునాల ద్వారా వ్యాప్తి చెందుతాయి. కాండమే కానీ ఏంటి, బల్బు రూపంలో ఉంటుంది, లక్షణం లేదంటే లఘు లక్షణం రూపంలో ఉంటుంది. సో ఇక్కడ దుంపల ద్వారా వ్యాప్తి చెందేటువంటి, దుంప కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్క అన్నప్పుడు బంగాళదుంప అవుతుంది. మరొక అంశం చూసినట్లయితే ఇక్కడ దుంపల నుండి అంటే ఇక్కడ స్పెసిఫిక్గా గ్లాడియోలి అని మెన్షన్ చేశాడు, స్పెసిఫిక్గా గ్లాడియోలి అని మెన్షన్ చేశాడు, గమనించండి. అంటే దుంప కాండం ద్వారా క్రింది మొక్కలు వ్యాప్తి చెందుతాయన్నప్పుడు బంగాళదుంప అవుతుంది, అదేవిధంగా గ్లాడియోలి కూడా అవుతుంది, గమనించండి. Hello, hi, welcome all the competitive warriors and prodigies. This is your Kiran Kodumuru. Yes, last 2024 DSCలో మరి ఎలాంటి ప్రశ్న అడిగాడు SGT సైన్స్కి సంబంధించినటువంటి, అండ్ ఆ రకమైన ప్రశ్న ఎందుకు అడిగాడు, సేమ్ అదే పర్టికులర్ టాపిక్లో నెక్స్ట్ అప్కమింగ్ DSCలో 2025లో ఎలాంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంది, అది ఏ క్లాస్ నుండి, అదేవిధంగా ఏ యూనిట్ నుండి అనేటువంటి అంశాన్ని పరిశీలిద్దాం. అండ్ ఆ పర్టికులర్ యూనిట్లో క్వశ్చన్స్ ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది, అండ్ అదేవిధంగా క్వశ్చన్ ఏ రకంగా అడిగితే మనం తప్పు చేయడానికి ఛాన్స్ ఉంది, మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఏరియా ఏంటి పర్టికులర్ అక్కడ. సో ఇలాంటి అంశాలు మొత్తం కూడా డిస్కస్ చేద్దామండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ KK Biology app అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. సేమ్ యాప్ అనేది డిస్క్రిప్షన్లో కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ DSCకి సంబంధించినటువంటి ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఏపీ కావచ్చు అండి. సో రెండు DSCలకు సంబంధించినటువంటి డెమో వీడియోస్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, చూసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా మూవ్ కండి. రైట్, మరి DSC 2024లో ఎలాంటి క్వశ్చన్ అడిగాడు? సో లాస్ట్ సెషన్లో మన క్వశ్చన్ గురించి అయితే చూసామండి. సో మరి ఈ సెషన్లో నెక్స్ట్ క్వశ్చన్, సో క్వశ్చన్ ఏమున్నదని ఒకసారి అయితే చూద్దాము.
సో మా క్వశ్చన్ రిలవెంట్గా ఏ క్లాస్ నుండి అడిగాడు, ఏ యూనిట్ నుండి అడిగాడు, ఏ పేజ్ నుండి అడిగాడో చూద్దాం. రైట్, క్వశ్చన్ చూద్దాం ఒకసారి ఇక్కడ. సో క్రింది వాటిలో కాండ రూపాంతరాన్ని గుర్తించండి అన్నట్టు క్వశ్చన్ అడిగాడండి ఇక్కడ. సో దాంట్లో మనకి అగైన్ 4 ఆప్షన్స్ ఇచ్చాడు. సో ఇంతకంటే క్రిటికల్గా తయారు చేయడానికి క్వశ్చన్ అయితే మనకు ఆప్షన్ లేదండి. సో మ్యాక్సిమం క్వశ్చన్ అనేది చాలా క్రిటికల్గానే తయారు చేశాను. అండ్ ఇది చూసినట్టయితే మనకి లెవెల్ 2 క్వశ్చన్గా చెప్పుకోవచ్చు, లెవెల్ 2 క్వశ్చన్గా చెప్పుకోవచ్చు అండి. సో లెవెల్ 3 క్వశ్చన్లు ఏముంటాయంటే స్టేట్మెంట్స్ ఉంటాయి. 1 2 3 4 5 6 7 ఇలా ఎన్ని స్టేట్మెంట్స్ అయినా ఇవ్వచ్చు. స్టేట్మెంట్స్ ఇచ్చేసి దీంట్లో సరైన వాటిని గుర్తించండి, ఇక్కడ తప్పుగా ఉన్న వాటిని గుర్తించండి, ఓకేనా. సో లేదంటే ఇంకా కాంప్లెక్స్గా తయారైన మ్యాచ్ the followings ఇచ్చేసి మళ్ళీ ఏబిసిడీలు ఇచ్చేసి దాంట్లో మళ్ళీ 1 ఇది ఏ 1కి మ్యాచ్ అవుతుంది, బి 3కి మ్యాచ్ అవుతుంది, ఇలా. సో అది ఇంకా కాంప్లెక్స్ లెవెల్ 3కి వెళ్ళిపోతుంటుంది. మరి ఇక్కడ చూసినట్టు దీన్ని లెవెల్ 2 క్వశ్చన్గా చెప్పుకోవచ్చండి. రైట్, ఇక్కడ చూద్దాం క్రింది వాటిలో కాండ రూపాంతరాన్ని గుర్తించండి అన్నాడు. దీంట్లో మనకి స్టేట్మెంట్స్ ఏమేమి ఇచ్చాడు చూసినట్లయితే వెల్లుల్లి ఇచ్చాడు, చిలగడ దుంప ఇచ్చాడు, అండ్ అదేవిధంగా ఆలుగడ్డ ఇచ్చాడు, ముల్లంగి ఇచ్చాడు అనమాట. Identify the stem modification from the following అని garlic, sweet potato, potato and radish. So ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చాడు. మరి క్రింది వాటిలో కాండ రూపాంతరాలు అనగానే మనం వెంటనే తెలిసింది ఏంటంటే జనరల్గా మనకు ఉండేటువంటి ప్రీ కాన్సెప్ట్ ఏంటి, మనకు ఆల్రెడీ ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటంటే జనరల్గా ఈ రాడిష్ ముల్లంగి ఏదైతుందో ఇది వేరు, ఇది మనకు తెలిసినటువంటి విషయమే, ఓకేనా. అండ్ అదేవిధంగా ఇక్కడ స్వీట్ పొటాటో ఇది కూడా మనకు వేరని తెలిసిందే. సో ఇక్కడ ఇబ్బంది ఏం లేదు, ఇవి రెండు కూడా మనకు ఉండేటువంటి జనరల్ సెన్స్ ఆల్రెడీ మనకు ఉండే బేసిక్ నాలెడ్జ్ తోటి ఇవి రెండింటిని ఎలిమినేట్ చేసేస్తాం. ఎలిమినేట్ చేసిన తర్వాత మిగిలిన ఉండే ఏంటి అక్కడ చూసినట్టయితే ఆలుగడ్డ ఒకటి కనపడుతుంది, వెల్లుల్లి ఒకటి కనపడుతూ ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ ఆలుగడ్డ కాండ రూపాంతరం అనేసి మనకు కొంతవరకు ఐడియా ఉంటుంది, దీన్ని దుంపకాండంగా చెప్తూ ఉంటాం. సో వెల్లుల్లి వచ్చేసి లఘు లక్షణం, ఇది కూడా కాండ రూపాంతరం అని చెప్పుకుంటూ ఉంటాం సాధారణంగా, ఓకేనా. సో ఇక్కడ ఇబ్బంది ఏం లేదు, కొంతవరకు మనకు ఐడియా ఉంటుంది. బట్ వేరాజ్ వెల్లుల్లి కాడిపోయిన తర్వాత కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం మనం. సో ఇది కాండమా వేరా, కాండమా వేరా కన్ఫ్యూజ్ అవుతుంటాం. సో ఆప్షన్స్లో చూసినట్లయితే ఒకవేళ ఆప్షన్స్లో మనకు ఆలుగడ్డ ఒక్కటే ఉంటే మనకు కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది. ఆలుగడ్డ ఒక్కటే కేవలం సి మాత్రమే అని ఉందనుకోండి, ఎక్కడైనా కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ ఆప్షన్స్ చూసినట్టయితే మనకు అలాంటి ఆప్షన్ కనిపించట్లేదు, అన్నీ కూడా రెండింటి కాంబినేషన్తో కనపడుతున్నాయి. సో రెండింటి కాంబినేషన్తో కనపడ్డప్పుడు ఇన్ కేస్ మనకి వెల్లుల్లి పైన డౌట్ ఉంది, సో వెల్లుల్లిని పక్కకు పెట్టేద్దాం. మనకేంటి ఇప్పుడు ఇవి రెండు ఖచ్చితంగా మనకి వేరు రూపాంతరాలను తెలుసు. ఇక్కడ కాండ రూపాంతరం వచ్చేసి ఆలుగడ్డ, ఆలుగడ్డతోటి ఏం ఆప్షన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దామండి. మనకి ఇక్కడ చూసినట్టయితే ఆలుగడ్డతోటి బీసీ ఒకటి కనపడుతుంది, ఏసీ ఒకటి కనపడుతుంది. మరి ఎలా సార్ దీన్ని ఫిల్టర్ చేసుకోవడం ఎలా అంటే మనకి ఇక్కడ వేరు రూపాంతరాలు ఏమున్నాయి మనకు తెలిసింది, చిలగడ దుంప ఉంది, ముల్లంగి ఉంది. ఈ కాంబినేషన్ తోటి సి ఏముందో చూడండి ఒకసారి. ఇది బి దా కాంబినేషన్ తోటి మనకు కనపడుతుంది. ఏంది? చిలగడ దుంప ఆలుగడ్డ కాంబినేషన్ తోటి కనపడుతుంది. సో కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. And A and D and B and D కాదు కాబట్టి మనం దాన్ని పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు మనకు వెల్లుల్లి మీద డౌట్ ఉన్నప్పటికీ కూడా మనకి ఇంకో ఆప్షన్ లేదు ఇక్కడ, కాబట్టి కంపల్సరీ ఏ అండ్ సి పెట్టాల్సిందే. అలా పెడితే దీనికి రైట్ ఆన్సర్ అవుతుందండి. సో అలా ఉన్నప్పుడు ఇలా ఫిల్టర్ చేసుకోవడానికి ప్రయత్నించండి.
సో మనం ఖచ్చితంగా కాదు అన్న వాటిని ఎలిమినేట్ చేసేయండి ఫస్ట్. సో ఎలిమినేట్ చేసిన తర్వాత ఆ కాంబినేషన్లో ఏమున్నాయో చూసుకోండి. ఆ కాంబినేషన్లో ఏమైనా దాటిని కూడా ఎలిమినేట్ చేసేయండి. అండ్ చివరికి మిగిలిపోయింది ఏదో అది ఆన్సర్ అవుతూ ఉంటుంది. రైట్, మరి ఈ క్వశ్చన్ని ఎక్కడి నుండి అడగడం జరిగింది ఒకసారి చూసినట్లయితే, ఈ క్వశ్చన్ చూసినట్లయితే 7th క్లాస్లో మనకి మొక్కల్లో ప్రత్యుత్పత్తి అనేటువంటి యూనిట్లో మొక్కల్లో శాఖీయ ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది, మొక్కల్లో శాఖీయ భాగాలు ఏంటి, సో పర్టికులర్గా ఈ టేబుల్ అండి. సో ఈ టేబుల్ నుండి దాదాపుగా ప్రతి ఒక్క డిఎస్సిలో కూడా, ప్రతి డిఎస్సిలో కూడా క్వశ్చన్ ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. ప్రతి ఒక్క డిఎస్సిలో క్వశ్చన్ లేకుండా మ్యాక్సిమం ఉండదండి. ఈవెన్ టెట్లో కనపడుతుంది, అదేవిధంగా డిఎస్సిలో కూడా ఈ టేబుల్ నుండి క్వశ్చన్ అనేది కనపడుతూ ఉంటుంది. నేను పర్టికులర్గా ఈ టాపిక్ చెప్పేటప్పుడు చెప్తూనే ఉంటాను, ఖచ్చితంగా ఈ ఏరియా నుండి క్వశ్చన్ లేకుండా ఉండదండి, మ్యాక్సిమం ఇక్కడ నుండి క్వశ్చన్ ఉంటుందని చెప్తాను. సేమ్ అంశము కొంతవరకు మనకు 6th క్లాస్లో కనపడుతుంది, అదేవిధంగా సేమ్ అంశం అగైన్ మళ్ళీ మనకు 10th క్లాస్లో కనపడుతుంది. 10th క్లాస్లో 6th unit అయినటువంటి రీప్రొడక్షన్లో మొక్కల్లో ప్రత్యుత్పత్తులు, శాఖీయ ప్రత్యుత్పత్తులు భాగంగా అక్కడ కూడా మనకు కొంత ఇన్ఫర్మేషన్ కనపడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మొక్కల్లో శాఖీయ ప్రత్యుత్పత్తి నుండి మ్యాక్సిమం డిఎస్సి టెట్లో క్వశ్చన్ లేకుండా ఉండదు, గమనించండి. రైట్, ఇప్పుడు క్వశ్చన్ ఏం అడిగాడు మనల్ని చూసినట్లయితే సింపుల్గా వేర్ల ద్వారా ప్రాపగేట్ కానటువంటి, అంటే కాండం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుపుకునేటువంటి మొక్కలు అడిగాడు మనకి. రైట్, ఇక్కడ బంగాళాదుంప కనపడుతుంది కదా, నెక్స్ట్ అదేవిధంగా వెల్లుల్లి కనపడుతుంది. మరి ఇవి రెండు కూడా చూసినట్లయితే ఒక్కసారి చూడండి, ఇది రూపాంతర చెందిన కాండం అన్నట్టుగా ఇచ్చాడు. అండ్ అదేవిధంగా వెల్లుల్లి చూసినట్లయితే ఇక్కడ కొత్త మొక్క, ఇవి రూపాంతరం చెందిన కాండం, అంటే కాండం ద్వారా ఇవి, అదేవిధంగా ఇవి, అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంబినేషన్ బంగాళదుంప వెల్లుల్లి. మరి మనకిచ్చిన ఆప్షన్స్లు ఏమున్నాయండి? మనకి చిలకడదుంప ఒక ఆప్షన్ ఉంది, ముల్లంగి ఒకటి ఉంది, బీట్రూట్. రైట్, చిలకడదుంప ముల్లంగి కనపడుతుంది, బీట్రూట్ ఇవ్వలేదు, చిలకడదుంప ముల్లంగి కనపడుతుంది కదా. సో కాబట్టి ఇవేంటి వేరు రూపాంతరాలు మనకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. రైట్, ఇక్కడ చూసినట్లయితే మరి క్వశ్చన్స్ ఎన్ని రకాలుగా అడగడానికి ఛాన్స్ ఉంది, ఎక్కడి నుండి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది, ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది ఎగ్జామినర్. సో జనరల్గా మనం ఇళ్లల్లో తిన్నప్పుడు క్యారెట్ కావచ్చు, ముల్లంగి కావచ్చు, అదేవిధంగా బీట్రూట్, ఇవి పక్కా వేరు రూపాంతరాలను మనకు తెలిసినటువంటి విషయం. సో కాబట్టి మనం ఏమీ కూడా కన్ఫ్యూజ్ కాం. సో మనము ఈ పర్టికులర్ లిస్ట్లో దేనిపైన ఫోకస్ చేయాలంటే ఇక్కడ డాలియా అనేటువంటి మొక్క ఇక్కడ ఏదైతే కనపడుతుందో మనకి డాలియా పైన ఫోకస్ చేయండి, డాలియా పైన ఫోకస్ చేయండి. ఈ డాలియా నుండి క్వశ్చన్ అవడానికి ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటుంది. డాలియా అనే దాన్ని బేస్ చేసుకొని క్రింది వాటిలో ఏ మొక్క వేరు ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది అన్నప్పుడు మీకు ఆప్షన్స్లో డాలియాతో పాటుగా గ్లాడియోలి, లిల్లీ, బిగోనియా ఇస్తాడు కంపల్సరీ, గుర్తుపెట్టుకోండి. సో ఇవ్వడు మీకు క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ ఇవి ఇవ్వడు, ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలిసింది, బేసిక్ కాన్సెప్ట్ తోటి పెట్టేస్తారనే ఉద్దేశంతో డాలియా, గ్లాడియోలి, లిల్లీ, నెక్స్ట్ వెల్లుల్లి ఇలాంటి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఇక్కడ ఫోకస్ చేయండి, మనం తప్పు చేయడానికి ఛాన్స్ ఉంది. ఫోకస్ చేయనట్లయితే ఖచ్చితంగా క్వశ్చన్ ఎగిరిపోతూ ఉంటుంది. క్వశ్చన్ అనేది డాలియా నుండి అడగడానికి ఛాన్స్ ఉంది.
రైట్, ఇంకా ఎన్ని రకాలుగా అడగడానికి ఛాన్స్ ఉంది ఇక్కడ నుండి క్వశ్చన్ చూసినట్లయితే సింపుల్గా మ్యాచ్ the followings అడగడానికి కూడా ఛాన్స్ ఉంది మనకి. ఏంటి, దీంట్లో ఒకటి తీసుకుని అటుపక్క వేరొకటి ఇస్తాడు, పత్రం ఒకటి ఇస్తాడు, కనుపులు ఒకటి ఇస్తాడు, నెక్స్ట్ వచ్చేసి కాండం ఒకటి ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లిస్ట్లో ఉండేటువంటి కాండం ద్వారా వ్యాపించేటువంటి మొక్కల లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఒకటి ఇస్తాడు. నెక్స్ట్ వేర్ల ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్క ఒకటిస్తాడు, కనుపుల ద్వారా వ్యాపించేటువంటి మొక్క ఒకటిస్తాడు, నెక్స్ట్ పిలక మొక్కల ద్వారా వ్యాపించేటువంటి మొక్క ఒకటిస్తాడు. ఇలా మ్యాచ్ the followings ఇస్తాడు. మ్యాచ్ the followings ఇచ్చేసి మళ్ళీ క్రింద ఏబిసిడీలు ఇస్తాడు. సో లెవెల్ 3 క్వశ్చన్ తయారు చేయడానికి ఛాన్స్ ఉంటుంది ఇక్కడ నుండి. రైట్, మరొక అంశం చెప్తాను ఇక్కడ. సో సింపుల్గా ఇవన్నీ చదువుకుంటాం. చదువుకున్న తర్వాత క్వశ్చన్ సింపుల్గా అడుగుతాడు. ఏం అడుగుతాడు? క్రింది వాటిలో కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్కలను గుర్తించండి. సేమ్ ఇంతకుముందు అడిగాడు కదా, సేమ్ అలా అడిగాడు. అడిగేసి ఏంటంటే స్ట్రాబెర్రీ ఇస్తాడు, చెరకు ఇస్తాడు, నెక్స్ట్ గ్లాడియోల్ ఇస్తాడు, బంగాళాదుంప ఇస్తాడు, ఇంకొక ఆప్షన్ పైవన్నీ ఇస్తాడు. సో అప్పుడు మనం తప్పు పెట్టేది ఏంటంటే జనరల్గా బంగాళాదుంప గ్లాడియోలి పెడతాం. సో వీటిని నెగ్లెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసినట్లయితే క్వశ్చన్ ఏం అడిగాడు, బ్రాడ్గా ఉంది, క్వశ్చన్లో బ్రాడ్నెస్ కనపడుతుంది. అంటే ఏ మొక్కలు కాండం ద్వారా వ్యాప్తి చెందుతాయంటాడు. సో ఇక్కడ చెరకును చూసినట్లయితే కాండపు కనుపుల నుంచి, అంటే ఇది కూడా కాండం నుండే శాఖీయ ప్రత్యుత్పత్తి జరుపుకుంటుందన్న విషయం మీకు తెలియాలి. అండ్ స్ట్రాబెర్రీ కావచ్చు, పుదీనా కావచ్చు, చేమంతి కావచ్చు, భూగర్భ కాండం, ఇక్కడ కూడా కాండమే, బట్ ఇది భూగర్భ కాండం యొక్క ప్రక్క శాఖలు. భూగర్భ కాండం అంటే ఏంటి? సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మొక్క అనుకుందాం, దీన్ని ప్రకాండ వ్యవస్థ అంటాం. దీన్ని ప్రకాండం, ఈ యొక్క మొక్క యొక్క కాండం క్రింది భాగంలో భూమి లోపల కొంత కాండం వ్యాపించి ఉంటుంది. తర్వాత అక్కడ నుండి ఏంటి మనం చూసినట్టయితే మనకు వేరు వ్యవస్థ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే భూమి లోపల ఉన్న కాండ భాగాన్ని ఏమంటామంటే భూగర్భ కాండంగా చెప్పుకుంటూ ఉంటాం, కొంతవరకు ఉంటూ ఉంటుంది. ఈ భూగర్భ కాండం నుండి ఏంటంటే ప్రక్క శాఖలు ఇలా ఏర్పడతాయండి, ప్రక్క ఇలా శాఖలు ఏర్పడతాయి. కొంత దూరం భూమిలో ప్రయాణించి తర్వాత ఇవి బయటకు వచ్చేస్తాయి. ఇలాంటి మొక్కల్ని ఏమంటామంటే పిలక మొక్కలు అంటాం. ఏమంటామంటే పిలక మొక్కలు అంటాం. పిలక మొక్కలు లేదంటే సక్కర్స్ అంటాం ఇంగ్లీష్లో. పిలక మొక్కలు లేదంటే సక్కర్స్. సో ఇక్కడ పిలక మొక్కల ద్వారా వ్యాపిస్తుంది. ఇక్కడ క్వశ్చన్ ఇలా అడగడానికి కూడా ఛాన్స్ ఉంది, భూగర్భ కాండం నుంచి పక్క శాఖల ద్వారా కొత్త మొక్కలు ఏ మొక్కల్లో ఏర్పడతాయి అంటాడు. పుదీనా, స్ట్రాబెర్రీ, చేమంతి ఇంకోటి ఇస్తాడు. ఏర్పడవు అంటే నెగిటివ్ క్వశ్చన్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. ఎక్కడైతే మీకు 3 కానివ్వండి 4 ఆప్షన్స్ కనపడుతుంటాయో, ఎగ్జాంపుల్స్ కనపడుతుంటాయో అక్కడ నుండి నెగిటివ్ క్వశ్చన్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. ఇలా మీరు చదివేటప్పుడు కేవలం దేనికి అది కాకుండా బ్రాడ్గా కూడా చదవాల్సి ఉంటుంది టేబుల్. ఇప్పుడు కాండ రూపాంతరం ఇవన్నీ వస్తాయండి. ఎక్సెప్ట్ మనకేమవుతుంది ఇక్కడ చూడండి, ఇది వేరు ఒకటి ఇక్కడ మనకు కనపడుతుంది, వేరొకటి కనపడుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే పత్రాల ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్కలు, సో ఆకుల్లోని కూరకాలు అన్నాడు. సో ఇదొకటి మినహాయిస్తే మిగిలినవన్నీ కూడా మనకి కాండం నుంచి వ్యాప్తి చెందేటువంటి మొక్కలని గుర్తుపెట్టుకోండి. కాండం నుండి కొత్త మొక్కలు అనేవి వస్తున్నాయని గుర్తుపెట్టుకోండి.
రైట్, మరి ఇంకా క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది? ఇంకా స్పెసిఫిక్గా వెళ్ళాడు క్వశ్చన్లోనికి. ఉదాహరణకు చూసినట్లయితే దుంప కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్కలకు ఉదాహరణ అంటాడు. సో కాండం అనేది దుంప రూపంలో ఉంటుంది, దుంప కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్కలు అంటాడు. సో ఒకసారి చూసినట్లయితే ఈ బంగాళాదుంప దుంప కాండము, ఇది గుర్తుపెట్టుకోండి, బంగాళాదుంప అనేది దుంప కాండం. రైట్, ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ఉల్లి కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, లశునాలు లేదంటే లఘు లశునాల ద్వారా వ్యాప్తి చెందుతాయి. కాండమే కానీ ఏంటి, బల్బు రూపంలో ఉంటుంది, లక్షణం లేదంటే లఘు లక్షణం రూపంలో ఉంటుంది. సో ఇక్కడ దుంపల ద్వారా వ్యాప్తి చెందేటువంటి, దుంప కాండం ద్వారా వ్యాప్తి చెందేటువంటి మొక్క అన్నప్పుడు బంగాళదుంప అవుతుంది. మరొక అంశం చూసినట్లయితే ఇక్కడ దుంపల నుండి అంటే ఇక్కడ స్పెసిఫిక్గా గ్లాడియోలి అని మెన్షన్ చేశాడు, స్పెసిఫిక్గా గ్లాడియోలి అని మెన్షన్ చేశాడు, గమనించండి. అంటే దుంప కాండం ద్వారా క్రింది మొక్కలు వ్యాప్తి చెందుతాయన్నప్పుడు బంగాళదుంప అవుతుంది, అదేవిధంగా గ్లాడియోలి కూడా అవుతుంది, గమనించండి, గ్లాడియోలి కూడా అవుతూ ఉంటుంది. ఓకేనా? క్రింది వాటిలో రూపాంతరం చెందిన మొక్కలు, రూపాంతరం చెందిన కాండ రూపాంతర మొక్కల్ని గుర్తించండి అంటాడు. సో బంగాళదుంప అవుతుంది, గ్లాడియోల్ అవుతుంది, లిల్లీ అవుతుంది, వెల్లుల్లి అవుతుంది, ఉల్లి అవుతుంది, ఇవన్నీ కూడా అవుతాయండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా కాండపు కనుపుల నుండి పెరిగేటువంటి మొక్కకు ఉదాహరణ అంటాడు, చెరకు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పిలక మొక్కల ద్వారా వ్యాప్తి చెందని మొక్క అంటాడు, నెగిటివ్ క్వశ్చన్ చేస్తాడు. ఈ మూడు ఆప్షన్స్ ఇస్తాడు. నెక్స్ట్ వచ్చేసి లిల్లీనో, గ్లాడియోనో, డాలియోనో ఇస్తాడు. సో అప్పుడు ఏమవుతుంది, డాలియా ఆన్సర్ అవుతుంది, గమనించండి. సో అనేది క్వశ్చన్ అనేది ఎగ్జామినర్ ఎలా అయినా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కేవలం ఏదో ఈ టేబుల్ బట్టి పట్టేసి సో ఈ పేర్లు నేర్చుకొని ఇది ఇలా కాకుండా ఓవరాల్గా కీన్గా చదువుతూ, డెప్త్గా చదువుతూ క్వశ్చన్ ఎన్ని రకాలుగా ఎగ్జామినర్ అడగడానికి ఛాన్స్ ఉందని మనం ముందే ఊహించుకొని సో ఎన్ని రకాల క్వశ్చన్లు అన్నీ కూడా మీరు పక్కన రాసేసుకోండి. పక్కన రాసుకున్నారనుకోండి, మీరు ఎన్ని రకాల క్వశ్చన్లు వీలైతే అన్ని రకాల క్వశ్చన్లు తయారు చేసేసుకొని ఇక్కడ మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది మీకు టెక్స్ట్ బుక్లో. సో కాబట్టి మొత్తం రాసేసుకోండి, మీకు అనుకూలంగా రాసుకోండి. చదివితే వెంటనే క్విక్ రెఫరెన్స్గా పనికి రావాలి మీకు. అలా రాసుకున్నట్లయితే మీకు సింపుల్గా క్వశ్చన్ ఎలా అడిగినా చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. ఓకేనా? రైట్, ఇంకా మరి దీని నుండి ఇంకా ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది? నెగిటివ్ అడగొచ్చు, డైరెక్ట్ స్టేట్మెంట్ అడగొచ్చు, కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు, డైరెక్ట్ స్టేట్మెంట్స్ ఇస్తాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ గ్లాడియోలి అనేటువంటి మొక్క దుంప కాండం నుండి శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది, ఫస్ట్ స్టేట్మెంట్. ఓకేనా? సెకండ్ స్టేట్మెంట్, డాలియా అనేటువంటి మొక్క రూపాంతరం చెందిన వేరు ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీ మొక్క ప్రక్క శాఖలు అంటే భూగర్భ కాండం నుండి ప్రక్క శాఖల నుండి కొత్త మొక్కలు ఏర్పరచుంది. ఇలా మూడు స్టేట్మెంట్లు ఇచ్చేసి మళ్ళీ మీకు ఆప్షన్స్ ఇస్తూ ఉంటాడు. సో ఏంటి, 1 2 మాత్రమే సరైనవి, 1 2 3 అన్నీ సరైనవి, లేకుంటే 1 మాత్రమే సరైనది, 2 3 తప్పు, ఇలా స్టేట్మెంట్స్ ఇచ్చి అడగడానికి కూడా మనకు ఛాన్స్ కనపడుతుంది. ఇంకొకటి చూసినట్లయితే క్రింది వాటిలో లశునాలు అనేవి కాండం యొక్క రూపాంతరాలు, అలాంటి అవయవాలతో, అలాంటి నిర్మాణాలతో ప్రత్యుత్పత్తి జరుపుకునేటువంటి మొక్క, శాఖీయ ప్రత్యుత్పత్తిని జరుపుకునేటువంటి మొక్క అన్నప్పుడు లక్షణాలు అన్నప్పుడు వెంటనే మనం ఏం పెట్టేస్తామండి, ఉల్లి పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. ఓకేనా, రైట్. సో ఇక్కడ ఉల్లి గురించి మాట్లాడినప్పుడు ఒక చిన్న అంశం అయితే మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. మరి ఉల్లిలో మనం తినేది ఏంటి అని చూసినట్లయితే ఇలా కనపడుతుంది, చిన్న బర్డ్ ఉంటుంది ఉల్లిలో. సో ఇలా బర్డ్ చుట్టూ కూడా మనకి ఏముంటాయండి, ఆకులు ఉంటాయి. ఇలా వీటిని ఏమంటామంటే రసభరితమైనటువంటి ఆకులు అంటాం, రసభరితమైనటువంటి ఆకులు అంటాం. సో ఈ ఆకులు పైన వైపు ఏంటి, పులుసు ఆకులుగా ఉంటాయి. అండ్ ఫర్దర్గా వీటి నుండి ఇంకా మనకి గ్రీన్ కలర్లో ఆకులు అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ ఆకులు గుంజితే లోపల ఉండే అన్నీ వచ్చేస్తాయండి, రసభరితమైనటువంటి పత్రాలు ఇవన్నీ కూడా రసభరిత పత్రాలు. సో ఈ పత్రాలను ఎక్కడ నుండి ఏర్పడతాయంటే క్రింద ఉండేటువంటి చక్రాభకాండం అంటాం దీన్ని. సో చక్రం మాదిరిగా ఉంటుంది, దీన్ని ఏమంటామంటే చక్రాభకాండం అంటాం. సో దీని నుండి మనకి అనేక వేర్లు కనపడుతూ ఉంటాయండి, సన్న పీసు వంటి కనపడుతుంది. ఇవి మొత్తం కూడా ఏంటంటే వేర్లు అండి, ఇవన్నీ కూడా వేర్లు. దీనిలో చక్రాభకాండం ఉంటే చక్రాభకాండం పైన ఏంటి చిన్న చిన్న మొగ్గలు ఉండి దాని చుట్టూ కూడా ఏంటి ఆకులు మొత్తం కూడా అల్లుకొని ఉంటాయి. సో ఆకులన్నీ కూడా ఏంటి పల్పీగా ఉంటాయి, పల్పీగా ఉంటాయి. వాటిని ఏమంటామంటే లక్షణాలుగా చెప్పుకుంటాం. ఇంకా పైకి అంటే చివరగా ఉండేటువంటి ఆకులు ఏమంటే అంటే ఓవరాల్గా బయట ఉండేటువంటి పత్రాలు ఏవైతే ఉంటాయో చాలా పలుచగా ఉంటాయి, నిర్జీవంగా ఉంటాయి. సో ఉల్లిగడ్డ పైన ఉండేటువంటి పొర కూడా ఆకులేండి, సో అవన్నీ కూడా నిర్జీవంగా ఉంటాయి. సో ఎలాంటి ఏమంటాం రసభరితంగా ఉండవు, ఓకేనా. సో లోపల ఉండేటువంటి ఆకులు మాత్రం ఏంటంటే రసభరితంగా ఉంటాయి. ఇలా ఉండే నిర్మాణాన్ని ఏమంటామంటే బల్బు లేదంటే లక్షణంగా చెప్పుకుంటామండి, బల్బ్ లేదంటే లక్షణంగా చెప్పుకుంటాం. దీని క్రింద ఉండేటువంటి ఈ భాగం చక్రాభకాండంగా చెప్పుకుంటూ ఉంటాం. సో ఫర్దర్గా దీని నుండి ఇవి ఇలాగే స్ట్రైట్గా, సో ఈ ఆకుల్ని పట్టుకుని ఇలా గుంజామనుకోండి ఇవి మొత్తం విడిపోతాయి, ఈ ఆకులు మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి ఇలా, ఓకేనా. అది సాధారణంగా ఉల్లిగడ్డ యొక్క నిర్మాణం అండి, రైట్. ఇలా మనకి ఏంటంటే ఒక పర్టికులర్గా ఏదైనా ఒక ఇంపార్టెంట్ అనుకున్నటువంటి అంశం, మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే మీరు ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్, మ్యాక్సిమం డిఎస్సిలో క్వశ్చన్ అడుగుతున్నాడు అనుకున్న ఏరియాలో ఎక్కువ ఫోకస్డ్గా ఉండండి. మీరు ఎన్నైతే క్వశ్చన్లు తయారు చేసుకోగలుగుతారో, ఎంత భిన్నంగా తయారు చేసుకోగలుగుతారో, ఎన్ని కోణాల్లో ఆలోచించి తయారు చేసుకుంటారో అన్ని కోణాల్లో ఆలోచించి తయారు చేసుకుని పక్కనే రాసుకోండి. మీకు క్విక్ రిఫరెన్స్గా పనికొస్తూ ఉంటుంది. క్వశ్చన్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందండి, రైట్. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ KK Biology అనేటువంటి యాప్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ డెమో వీడియోస్ కూడా ఏమైనా డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి. అండ్ బాగా అనిపిస్తే తప్పకుండా ఆ కోర్స్ అనేది తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ లాస్ట్ టైం ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో ఏదైతే చూస్తున్నారో లాస్ట్ టైం మన ఛానల్ని ఫాలో అవుతూ DSC సాధించినటువంటి ఆస్పిరెంట్స్ అండ్ వీళ్ళందరూ కూడా సో వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని మనకు పిక్స్ అయితే పంపించడం జరిగింది. సో దాదాపుగా మీరు ఈ వీడియో కంటే ముందు మీరు చూసుంటారు, ఏంటి ఒక 60 మంది వరకు ఉన్నారండి. సో వాళ్ళందరూ కూడా రైట్ now government టీచర్స్గా స్కూల్స్లో అపాయింట్ అయ్యారు. అండ్ వాళ్ళ యొక్క డ్యూటీని ఎంజాయ్గా చేసుకుంటున్నారు అండ్ ఫ్యామిలీతో హ్యాపీగా గడుపుతున్నారు. సో మీరు కూడా తప్పకుండా కష్టపడండి, మీకు కూడా జాబ్ ఖచ్చితంగా వస్తుంటుంది. మీరు కూడా నెక్స్ట్ ఈ ఇయర్లో ఖచ్చితంగా గవర్నమెంట్ టీచర్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. I wish you all the best. Meet in the next session. Next session have great day.